నేను ఎంతో కాన్ఫిడెంట్గా ఈరోజు ఉదయం వీడియో ఆన్ చేయంగానే, అంటే ఫోన్ ఆన్ చేయంగానే ఒక మంచి మెసేజ్ వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరు హ్యాపీ, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. నా వీడియో వల్ల వాళ్ళకి రిజల్ట్ వచ్చిందంట. ఫేస్ అప్లై చేసిన ఒక క్రీమ్ నిన్న వీడియో అప్లోడ్ చేశాను కదండి, బీట్రూట్ది, అది అప్లై చేసుకున్నారంట. చూసి, అంటే నేను అప్లై చేసి చూపించాను కదా, వాళ్ళు చూసుకున్నారంట. చాలా మంచి రిజల్ట్ వచ్చింది సిస్టర్, చాలా చాలా thanks అని చెప్పారు. ఆవిడ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నందుకు నిజంగా నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా హ్యాపీగా. అంతే కాన్ఫిడెంట్తో ఈ రోజు మీకోసం ఇంకో వీడియో కూడా నేను తీసుకొని వచ్చాను. అది ఏంటంటే ఈ వింటర్ సీజన్లో మాయిశ్చరైజర్ క్రీమ్ మనం బయట కొనుక్కుంటాం కదా, చిన్న చిన్న డబ్బాల్లో బయట కొనుక్కుంటూ ఉంటాం. అలా కాకుండా ఈ మాయిశ్చరైజర్ క్రీమ్ అన్నది నేను ఇప్పుడు తయారు చేసింది. మీరు తయారు చేసుకుంటే ముడతలు అన్నవి ఉండవు, తర్వాత డార్క్ స్పాట్స్ ఉండవు, ఆ తర్వాత మొటిమలు రావు, మొటిమల వల్ల వచ్చి మచ్చలు పోతాయి, పిగ్మెంటేషన్ కూడా పోతుంది. ఆ తర్వాత మీకు స్కిన్ అనేది చాలా గ్లో ఉంటుంది, యంగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను తయారు చేసిన ఈ క్రీమ్ మీ డైలీ మామూలుగా మనం ఎలాగా అప్లై చేసుకుంటూ ఉంటాము, లోషన్ లాగా మనం అప్లై చేసుకుంటూ ఉంటాం కదండి మాయిశ్చరైజర్ క్రీమ్ వింటర్లో, అలాగా మీరు అప్లై చేసుకోవడమే. నేను ఈ మేకప్ కూడా వీళ్ళు చూస్తున్నారు కదా, నేను మేకప్ కూడా వాడనండి. నాకు మేకప్ వాడాలంటే ఫస్ట్ భయం, ఎందుకంటే మేకప్ వల్ల మనకి ముడతలు అన్నవి త్వరగా వస్తాయి, యంగ్ లుక్ పోయి తొందర చిన్న వయసులోనే పెద్ద వయసు వారిలాగా మనం కనిపిస్తాం. నాకు అందుకనే చాలా భయం. నేను మేకప్ అన్నది చాలా చాలా ఎప్పుడో ఏదో పెళ్ళి అంటే తప్పదు అంటే వేస్తాను తప్పించి మేకప్ అనేది నేను వాడను. నేను ఇలా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ వాడుకుంటాను. కానీ ఈ మధ్య బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత నాకేంటంటే బాగా కాన్ఫిడెంట్ వచ్చింది. వచ్చి అంటే ఇలా ఉంటుంది బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకుంటే ఇలా చెప్పొచ్చు. నేను ఇప్పుడు నేర్చుకున్నాను. నేను నేర్చుకున్న వల్ల నా సబ్స్క్రైబర్స్ 10 lakhs subscribers నాకు ఉన్నారు. వాళ్ళకి ఫ్రీగా నేను నేర్పించుకుంటాను, ఎందుకంటే వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ నన్ను నమ్మి వచ్చారు, వాళ్ళకి నేను నేర్పించాలి, నేను నేర్పిస్తాను. మీరు ఫ్రీగా నేర్చుకోండి. హెయిర్కి కూడా పెద్దమ్మకి నాకు హెయిర్కి చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, మీరు చూడండి. ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి, ఎందుకంటే జెన్యున్గా నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే ఎంత నమ్మకంతో, ఇంత కాన్ఫిడెంట్గా నేను బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత నాకు కాన్ఫిడెంట్ డబుల్ అయిపోయింది. అయిపోవడమే కాకుండా నమ్మకం చాలా పెరిగి నేను నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, వాళ్ళు కూడా నా ఎంత అందంగా ఉండాలనుకుంటున్నారో అంత అందంగా ఉండాలి. మీకు ఏది కావాలో చెప్పండి, నేను చాలా నేర్చుకున్నాను. మీకు ఎలాంటి కావాలన్నా క్రీమ్, అలాంటి క్రీమ్ నేను తయారు చేసి పెడతాను. హెయిర్కి, ఫేస్కి, ఐబ్రోస్ పెరగాలన్నా, లిప్స్ పింక్ కలర్లో ఉండాలన్నా. చాలా మందికి లిప్స్ చూడండి బ్లాక్గా ఉంటాయి, అలా ఉండకూడదు, పింక్గానే ఉండాలి. అమ్మాయి అంటే అందంగా ఉండాలి, అంతే కదండి. నేను అన్నానని మీరు ఇంకోలా అనుకోవద్దు, అమ్మాయి అంటేనే అందంగా ఉండాలి. మనం ఆశపడతాం కదా అందంగా ఉండాలని చెప్పి, అది మన ఆశ కాదు, మనకు దేవుడు ఇచ్చిన గొప్ప వరం. దాన్ని మనం అలానే కాపాడుకోవాలంటే మీరు ఖచ్చితంగా, నేను ఇప్పుడు పెడుతున్నాను మాయిశ్చరైజర్ క్రీమ్, ఇది చూడండి, మీకు నచ్చుతుంది. నిన్న కూడా ఒక వీడియో పెట్టాను, అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. మీకు అన్నీ నచ్చితే హెయిర్కి కూడా నేను పెడుతున్నానండి. హెయిర్కి పెద్దమ్మకి రాసి చూపించాను, ఎంత లాంగ్ అయింది తెలుసా పెద్దమ్మ హెయిర్ అయితే, నాది కూడా చాలా లాంగ్ అయింది. మీకు చూపిస్తాను కూడా, మొన్న కూడా చూపించాను. అలానే మీకు ఇప్పుడు పెడతాను చూడండి. మన వీడియోస్ అన్ని అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. అందరికీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, తయారు చేసి చూపిస్తాను రండి.
ముందుగా మనకు కావాల్సింది 10 బాదం పలుకులు కావాలండి. ఇవి చాలా బాగా మన హెల్త్కి ఉపయోగపడతాయి. తినడం మంచిదే, అలాగే మన ఒంటికి బాడీ మొత్తానికి కూడా రాసుకోవడం కూడా చాలా మంచిది. 10 బాదం పలుకులు ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి నానబెట్టండి. ఆ తర్వాత ఇప్పుడు తీసుకున్నది కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు అన్నది మాత్రం మీరు నకిలీ కుంకుమ పువ్వు తెచ్చుకోవద్దు, ఒరిజినల్ కుంకుమ పువ్వు అడిగి మరీ తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ఒక 180 రూపాయలు ఉండొచ్చు, అది తీసుకొచ్చుకొని అందులో డబ్బాలో సగం వేయండి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత అందులో రోజ్ వాటర్ మాత్రమే వేసుకోవాలండి, నీళ్ళు వేయకూడదు. కలర్ చూడండి, రోజ్ వాటర్ వేయగానే ఎంత చేంజ్ అయిందో. అసలు కుంకుమ పువ్వు అంటేనే అసలు చాలా చూడ్డానికి కూడా అంత బాగుంటుందో కలర్ఫుల్గా కదండి. ఆ తర్వాత వేసుకునేది గులాబీలు ఇంకొక గిన్నెలో వేసుకోండి. నాకు నాటు గులాబీలు దొరకలేదు, నాటు గులాబీలు దొరికితే ఇంకా అసలు చాలా బాగుండేది, క్రీమ్ అద్దిరిపోయేది. కానీ ఎంత ట్రై చేసినా నాటువి నాకు దొరకలేదు. అందుకని ఉన్నట్లో చిన్నవి తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఒక 6-7 పువ్వుల వరకు తీసుకొని నీళ్లు పోస్తున్నాను. ఇందులో ఎక్కువ నీళ్లు పోయొద్దు, అవి మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడు కూడా రాత్రంతా నానబెట్టాలి. అందుకని నేను ఇప్పుడు ఇది రాత్రి చేస్తున్నాను. రాత్రంతా నానబెట్టిన తర్వాత మీకు మార్నింగ్ లేసి చూపిస్తున్నాను చూడండి. ఇది మార్నింగ్ బాదం పలుకులు నానబెట్టుకున్నాం కదండి, అవి పైన ఉన్న పొట్టు తీసేసుకోవాలి. బాగా నానే కాబట్టి జస్ట్ ఇలా మనం అంటే చాలు, మొత్తం పొట్టు అంతా మనకు వచ్చేస్తుంది. కావాలంటే ఎక్కువ క్రీమ్ కూడా చేసుకోవచ్చండి. ఇది డైలీ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు బాదం పలుకులు అన్నీ రెడీ అయినాయి కదా. ఆ నీళ్ళు చూడండి, గులాబీ వాటర్ ఎంత కలర్ దిగిందో, రాత్రంతా నాని కదా, కలర్ చూడండి ఎలా దిగిందో. ఇప్పుడు అందులో మీరు బాదం పలుకులు వేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీలో మొత్తం వేసేసేయండి. బాదం పప్పును, గులాబీ రేకులు, ఆ వాటర్ కలిపి మిక్సీ పట్టుకొని రండి. ఆ మూడు పట్టుకొచ్చిన తర్వాత ఇప్పుడు అందులో అలోవెరా జెల్ వేసుకోవాలి. మన ఇంట్లో చెట్లు ఉంటాయి చూసారా, అది కూడా వేసుకోవచ్చు. కానీ అది అంటే మనకి అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా బయట దొరికే అలోవెరా జెల్ అనేది వేసుకోండి. అంటే నా అభిప్రాయం, ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒక 3 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. చాలా బాగుంటుందండి. మన ఫేస్కి కానీ బాడీ నెక్కి హ్యాండ్స్కి అప్లై చేసుకుంటుంటే స్మెల్ అన్నది ఈ క్రీము అసలు మనం నడుస్తూ ఉంటేనే రాసుకున్న తర్వాత స్మెల్ భలే వస్తుంది. ఇలా మనం గ్రైండ్ చేసుకుని వచ్చిన తర్వాత కుంకుమ పువ్వుతో నానబెట్టుకున్న రోజ్ వాటర్ చూసారా, అది కూడా మొత్తం కలిపి ఇందులో వేసేసేయండి. వేసిన తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయండి. విటమిన్ ఈ క్యాప్సిల్ 2 తీసుకున్నాను నేను, బాగుంటుంది. ఇది విటమిన్ ఈ క్యాప్సిల్ వేయడం వలన మన మొహం అన్నది గ్లో వస్తుంది, ముడతలు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ఒక రెండే నేను వేస్తున్నాను, ఎక్కువ వేయద్దు. ఎక్కువ ఏది కూడా ఎక్కువ వాడకూడదు. ప్రతిదీ మనకి ఎంత అవసరమో అంతవరకే వాడుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం మనకు చిక్కబడుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మాయిశ్చరైజర్ క్రీమ్ లాగా మీరు స్నానం చేసి వచ్చిన తర్వాత కానీ ముందు కానీ నైట్ టైం కూడా రాసుకోవచ్చు. నైట్ టైం నైట్ క్రీమ్ లాగా కూడా రాసుకొని అప్లై చేసుకుంటే ముడతలు రావు, డార్క్ స్పాట్స్ రావు, పిగ్మెంటేషన్ రాదు, మంగు మచ్చలు అన్నీ మొత్తం.